నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. కోల్కతాలో మరో దారుణం చోటు చేసుకుంది. గతంలో ఇలానే మెడికల్ కాలేజ్లో ఒక డాక్టర్ని అత్యాచారం చేస్తే లా కాలేజ్లో లా స్టూడెంట్ని అత్యాచారం చేయడం అనేది జరిగింది. మరి అత్యాచారం చేసింది ఎవర్రా బాబు అని అంటే అక్కడున్న సిబ్బంది ఒకళ్ళు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్ ఒకళ్ళు, తర్వాత ఇంకొకళ్ళు ఉన్నారు. అంటే మొత్తంగా కూడా ముగ్గురు రేప్ చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించినంత వరకు ఆమె కాళ్ళు పట్టుకున్నా కనికరించలేదని చెప్పి కూడా ఆమె పోలీస్ స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. కాళ్ళు పట్టుకున్నా కనికరించలేదు, కోల్కతాలో లా విద్యార్థినిపై అత్యాచారం. అంటే చూడండి అసలు ఎందుకు కోల్కతాలోనే జరుగుతాయి, ఎందుకు గతంలో కూడా ఆ డాక్టర్ని చంపితే ఎవడేం పట్టించుకోలేదు, ఎవరేం చెయ్యలేదు, ఇప్పుడు కూడా ఎవరేం చేస్తారులే, మనల్ని ఎవరు ఏమంటారు, మన ప్రభుత్వమే ఉంది, మనోళ్ళే కదా, మనల్ని కాపాడతారని అనుకున్నట్టున్నారు. అరే మీకైనా సిగ్గుండాలి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. అమ్మ మమతా బెనర్జీ ఆమె ఉంది అసలు ఆ రాష్ట్రానికి సీఎం, అది కూడా ఒక మహిళ అయి ఉండి కనీసం ఇంకొక మహిళ బాధని పట్టించుకోలేదా, లేకపోతే తెలుసుకోలేకపోతుందా, అర్థం కాలేకపోతుందా ఆమెకి ఏం జరుగుతుంది అసలు అక్కడ? అందరు స్ట్రైకులు చేయాలి, సమ్మెలు చేయాలి, ఎన్ని చేసినా ఏం చేసినా ఇంకా మారరా? అలానే ఉంటుందా మీ పరిస్థితి? కోల్కతాలో దుర్గా దేవిని పూజిస్తారు కదా, ఇదేనా మీరు పూజించేది? దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఓ దారుణ ఘటన పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో వెలుగు చూస్తుంది. ఓ 24 ఏళ్ల లా విద్యార్థినిపై ఆమె చదువుతున్న కళాశాల ప్రాంగణంలోనే అత్యాచారం జరిగింది. బయటికి వెళ్తే సేఫ్టీ ఉండదు, అంతేనా? బయటికి ఏడికి వెళ్ళినా సేఫ్టీ ఉండదు. ఫ్రెండ్స్తో బయటికి పోవద్దు, పార్టీలకి పోవద్దు, ఫంక్షన్లకి పోవద్దు, ఏంటిది టూర్స్కి పోవద్దు, ఏడికి పోవద్దు, కనీసం చదువుకోవడానికి కాలేజీలకి స్కూళ్ళకి కూడా పోవద్దు. ఇక స్కూళ్ళకి కాలేజీలకి ఏడికి పోవద్దు. ఇంట్లో ఉన్నా కూడా ఒక్కొక్కసారి ప్రాబ్లమే. ఏంది ఎటు పోతుంది, ఇంత దారుణంగా ఎందుకు తయారవుతుంది? మళ్ళీ రాజ్యాంగంలోనేమో మనకి ఎన్నో ఉంటాయి చట్టాలు, ఆ చట్టాలు ఈ చట్టాలు, మహిళలకి మీకేమైంది, మీకు చాలా చట్టాలు ఉన్నాయి, మీకేం బాధ మీకేం భయం అని అనేటోళ్ళు కూడా ఉంటారు. మరి మహిళలకి అన్ని చట్టాలు ఉంటే ఇలాంటివి ఎందుకు జరుగుతాయి? నిజంగా ఆ లాలే గనక కఠినంగా ఉంటే ఇలాంటి ఘటనలే జరగవు కదా. సో ఆమె ఏంటి కళాశాల ప్రాంగణంలోనే అత్యాచారం జరిగింది. సో చూడండి, ఒక 24 ఏళ్ల లా విద్యార్థిని ఆమె చదువుతున్న కళాశాల ప్రాంగణంలోనే అత్యాచారం చేయడం జరిగింది. మరి ఎవరు చేశారు ఏంటి అంటే ఆ అమ్మాయిని, అంటే జనరల్గా ఆ అమ్మాయిని అయితే పెళ్లి ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎవరు పెట్టారు అని అంటే తృణమూల్ కాంగ్రెస్ విద్యార్థి విభాగానికి సంబంధించిన నాయకుడు ఆమెకి పెళ్లి ప్రపోజల్ పెడితే ఆమె ఆ పెళ్లి ప్రపోజల్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ రిజెక్ట్ చేసినందుకు గాను ఏం చేసిన అతను కక్షతోటి కావాలని చెప్పి ఇలాంటి ఒక సిచ్యువేషన్ని తీసుకొచ్చుకున్నాడు. ఈ కేసుకు సంబంధించి ప్రధాన నిందితుడితో పాటు మరో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటన బెంగాల్లో రాజకీయ దుమారానికి దారితీసింది. బాధితురాలు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం సౌత్ కోల్కతా లా కాలేజీ మాజీ విద్యార్థి TMC Trinamool Congress party విద్యార్థి విభాగం జనరల్ సెక్రటరీ అయిన మనోజిత్ మిశ్రా అతను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశాడు. అతను అప్పటికే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని, తనకు అప్పటికే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని పెళ్లి చేసుకోలేనని ఆమె స్పష్టం చేసింది. దీంతో ఆగ్రహానికి గురైన మనోజిత్ ఆమె బాయ్ ఫ్రెండ్కు హాని చేస్తానని, ఆమె తల్లిదండ్రులను తప్పుడు కేసులో ఇరికిస్తానని బెదిరించినట్లు బాధితురాలు తెలిపింది. అరే ఇష్టం ఉంటే చేసుకుంటుంది, లేకపోతే లేదు. దానికి నువ్వెవరు ఫోర్స్ చేయడానికి? నువ్వెవరు ఫోర్స్ చేయడానికి? ఒక అమ్మాయికి ఇష్టం లేదు అని అంటే ఇష్టం లేదని చెప్తుంది. మరి మధ్యలో నువ్వెవరు ఫోర్స్ చేయడానికి? ఫోర్స్ చేయడమే కాకుండా మళ్ళీ ఏంటి వీళ్ళు చేసిన అఘాయిత్యం ఎలా అంటే అత్యాచారం చేయడము. అత్యాచారం చేయడం అంటే ఏంటి, మా పార్టీ వాళ్ళు కాబట్టి మమ్మల్ని ఎవరేమంటారు అని చెప్పా, అదేనా? ఆ కాన్ఫిడెన్స్తోనే కదా చేసింది. ఇలాంటి వాళ్ళని కొన్ని కొన్ని దేశాలలో ఏం చేస్తారు అని అంటే షూట్ చేస్తారు, తీసుకొచ్చి జనాల మధ్యలో నుంచోబెట్టి షూట్ చేస్తారు. అలాంటి ఒక పద్ధతి ఇండియాలో వస్తే అప్పుడు ఇలాంటివి తగ్గుతాయి అనుకుంటా. ఆమెని బ్లాక్మెయిల్ చేయడము, లేకపోతే అరెస్ట్, ఎంత హెరాస్ చేసి ఉంటారో. ఈవెన్ ఆ కాలేజ్కి సంబంధించిన సిబ్బంది, అందులో ఒక స్టాఫ్, ఆ స్టాఫ్ కూడా అందులో ఉంది అని అంటే దీనికంటే హీనమైన పరిస్థితి ఇంకొకటి ఉంటుందా? పాపం కాళ్ళు మొక్కిందంట, వదిలేయండి నన్ను అని. కాళ్ళు మొక్కింది, నన్ను వదిలేయండి అని చెప్పి తను కాళ్ళు మొక్కినా కూడా కొంచెం కూడా కనికరం లేకుండా ఇది పరిస్థితి. ఎందుకని చెప్పి ఓన్లీ కోల్కతాలోనే ఇలాంటి ఒక ఇన్సిడెంట్స్ జరుగుతాయి. దీనికి సంబంధించినంత వరకు ఈవెన్ బీజేపీ నాయకులు కూడా చాలా ఫైర్ అవుతున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు, గతంలో అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది, అది కూడా మీకు సంబంధించిన మీ పార్టీకి సంబంధించిన నాయకులే ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏది టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు విద్యార్థి విభాగం, అదే కాకుండా ఆయనకి చాలా వరకు ఈ తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో సంబంధించినంత వరకు అందరితో కూడా సన్నిహిత స్నేహం ఉన్నట్టు కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పి కూడా బీజేపీ వాళ్ళు సోషల్ మీడియాలో అతను దిగిన ఫొటోస్ మొత్తం ఆ తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో అందరితో దిగిన ఫోటోలు కానీ సోషల్ మీడియా అన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అంటే చూడండి వ్యవస్థ ఎటు నుంచి ఎటు పోతుంది. ఒక లీడర్, స్టూడెంట్ లీడర్ అంటే ఎలా ఉండాలి, అందరికీ ఆదర్శంగా ఉండాలి. మరి అలాంటిది ఈ స్టూడెంట్ లీడర్ ఎట్లున్నాడు అని అంటే ఇక వద్దు, చెప్పొద్దు అది మాట. మరి అది పరిస్థితులు అలా ఉన్నాయి. ఆడవాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆడవాళ్ళని గౌరవించాలి, ఇంకేదో చెప్తారు కదా, ఇది పరిస్థితి ఇలా ఉందన్నమాట. అమ్మాయిలకు కూడా ఇంకొకళ్ళు ఏంటి తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ ఒకతను ఈ అమ్మాయిని ఏమన్నాడంటే ఆ అమ్మాయిదే తప్పు, ఆ అమ్మాయిదే తప్పు అని చెప్పి అని అన్నాడు. అసలు నువ్వేం ఎంపీవి అంటే మీ వాళ్ళు చేసిందేమో తప్పు కరెక్ట్, ఆ అమ్మాయి చేసిందేమో తప్పు. అమ్మాయి ఏం చేసిందని అసలు అమ్మాయి ఏం చేసిందని చెప్పి బాధితురాలనే అంటున్నారు. నీదే తప్పు, నీదే తప్పు, నీదే తప్పు అని చెప్పి చేసినోడు మంచిగా అంటే రేప్ చేసినోడు, అత్యాచారం చేసినోడు మంచోడే, వాడిది ఏం తప్పు ఉండదు.
మరి టూ మచ్గా మాట్లాడతారు. ఎంపీ ఎట్లా అయ్యారండి అసలు మీరు? ఎంపీ ఎలా అవుతారు? ఇంత కూడా కొంచెం కూడా బుద్ధి లేకుండా మాట్లాడతారు. తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించిన ఎంపీ అంటున్నాడు ఈ మాట స్వయంగా. ఆ అమ్మాయిదే తప్పు, అసలు ఆ కాలేజీకి సంబంధించి సీనియర్ కదా, అతను ఎందుకు వచ్చిండు? ఈ అమ్మాయి రానిచ్చింది కాబట్టే వచ్చిండు కదా. ఆ అమ్మాయి అనుకుందా వాడు అలా చేస్తాడని? నిజంగా ఏ అమ్మాయినా అలా అనుకుంటే ఒకరినైనా దగ్గరికి రానిస్తుందా? కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడతారు. అంటే ఇలాంటి వాళ్ళు ఉంటే అదే రేప్ చేసినోడేమో కరెక్ట్, నిజంగా బాధితురాలేమో తప్పు. అందుకే కదా ఇంకా ఇలానే ఉంది వ్యవస్థ. మారండి, కొంచెం బుద్ధి తెచ్చుకోండి. బుద్ధి తెచ్చుకొని మారితే మంచిగా ఉంటుంది. ఇప్పటికే తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అంటేనే అందరూ బగ్గుమనేలా ఉన్నారు మీరు చేసే పనులకి. మళ్ళీ ఇది ఇంకొకటి. కాస్త మారండి, మార్పు తెచ్చుకోండి. ప్రజల కోసం ఉన్నారు, ప్రజల కోసం పనిచేయండి. మీ ఇష్టానికో మీ అవసరానికో లేకపోతే మీరు కట్టలు కట్టలు కట్టడానికో ఏదో చేయడానికో కాదు, ప్రజలకు సేవ చేయడానికి మీరున్నారు. అలాంటి ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే ఉండండి. ప్రజల కోసం నుంచోండి. ఏదో మీకోసం, మీ బంధువుల కోసం, నీ చుట్టాల కోసం, నీ దోస్తుల కోసం కాదు. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.